ప్రభు అంటున్నాడు, మీరు మనుషుల సాక్ష్యాన్ని అంగీకరిస్తున్నారు, దేవుని సాక్ష్యము మరి బలమైనది అన్నాడు. అపోస్తులుడైన యోహాను చెప్తున్నాడు, దేవుని సాక్ష్యం ఏంటి? అసలు ఆయన దేని గురించి సాక్ష్యం ఇచ్చాడు అంటే, దేవుని సాక్ష్యము తన కుమారుని గురించి ఇచ్చాడట. ఆ కుమారుని అంగీకరించిన వాడు మాత్రమే దేవుని అంగీకరించిన వాడు, దేవుని యొక్క సాక్ష్యమును అంగీకరించిన వాడట. కుమారుని అంగీకరించకపోయినట్లయితే అట్టివారు దేవుని అబద్ధికునిగా చేసిన వారేనని చెప్తూ ఉన్నాడు. అయితే కుమారుడు ఎవరు? ప్రభు అయిన యేసు క్రీస్తు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. క్రీస్తు మన కొరకు ఆయన శిలువ మ్రాను మీద వ్రేలాడి మనలను విమోచించి ఉన్నాడు. చూడండి, యేసు పరలోకములో నుండి దిగి వచ్చి ఉన్నానని చెప్పాడు. పరలోకములో నుండి దిగివచ్చి ఆ యేసు క్రీస్తు అనగా ఆ రక్షకుడే అభిషిక్తుడై సర్వలోక రక్షణ కొరకు విమోచన కలిగించిన వాడై ఉన్నాడు. ఈ కుమారుణ్ణి నేను లోకములోనికి పంపిస్తున్నాను, ఈ కుమారుని యందు మీరు విశ్వాసం ఉంచాలి, లేకపోయినట్లయితే మీరు నన్ను కూడా అబద్ధికునిగా చేసిన వారే. నేను ఇచ్చే సాక్ష్యం ఏంటో తెలుసా? నా కుమారుడి గురించి నేను సాక్ష్యం ఇస్తూ ఉన్నానని చెప్పాడు తండ్రి అయిన దేవుడు. అయితే కుమారుని అంగీకరించేవాడు జీవం కలిగిన వాడు, కుమారుని అంగీకరింపకపోయినట్లయితే వాడిలో జీవం లేదని తెలియచేస్తున్నాడు. మరీ విశేషముగా ఏం చెప్పాడో తెలుసా? కుమారుని నామమందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలిగిన వాడు అని చెప్పాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క శ్రేష్టమైన గ్రంథంలో ఎన్నో ఎన్నో మర్మయుక్తమైన సంగతులు ఉంటుండగా వీటన్నిటినీ ప్రక్కన పెట్టి ఏదో విధంగా మీకు మేలు జరుగుద్ది, మీకు దేవుడు దీవెనలు కలుగు చేశాడు, ఆశీర్వాదాలు కలుగు చేశారని ఈ బోధలు మీకు అలవాటు చేశారు. కానీ దేవుని యొక్క సాక్ష్యాన్ని అంగీకరించండి. దేవుడు ఇచ్చిన సాక్ష్యము తన కుమారుని గూర్చినదే అని విశ్వసించండి. కుమారుడు అనగా క్రీస్తునందు విశ్వాసం ఉంచకపోయినట్లయితే మీరు దేవుని అబద్ధికునిగా చేసిన వాళ్ళు అవుతారని చెప్తున్నాడు. ఆ కుమారుడు అనగా క్రీస్తు మనందరినీ కూడా నూతనమైన సృష్టిగా చేయటానికి తన ప్రాణాన్ని ఆ మ్రాను మీద భయంకరమైన చిత్రహింసను అనుభవించి మనకు విమోచన కలిగించుటకు తన్ను తాను ఇష్టపూర్వకంగా తన్ను తానే అప్పగించుకుని ఉన్నాడు సోదరులారా. కనుక అలాంటి దేవుని సాక్ష్యాన్ని అంగీకరించి దేవుని రాజ్యాన్ని, క్రీస్తు రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం.